ఈరోజు వెంకటేశ్వర స్వామి సాక్షిగా తిరుపతిలో మాజీ వైసీపీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారి అనుచరులు ఒక దళితుల్ని తీసుకుపోయి విచక్షణారహితంగా దాడి చేస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. అయ్యా, వైసీపీ నాయకులు ఇప్పటి వరకు కూడా ఇంకా ప్రభుత్వంలోనే మేము ఉన్నామన్నటువంటి భ్రమలో బతుకుతున్నట్టున్నారు. ఒకసారి ఆలోచన చేసుకోండి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు సింగయ్యని టైర్ కింద ఆయన చంపేస్తే, అంటే మీ పార్టీలో పై అధికారి పై క్యాడర్ నుంచి కూడా కింద క్యాడర్ వరకు కూడా హత్యలు, అత్యాచారాలు, దొంగతనాలు, మానభంగాలు ఇవేనా మీ పార్టీ? ఒకసారి ఆలోచన చేయాలి. మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇలాంటి అరాచకమైనటువంటి శక్తుల్ని ఉక్కు పాదం మోపాలని చెప్పేసి మీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్ చూస్తూ ఊరుకో దళితుల మీద దాడి చేస్తే. జగ